Welcome to today news.
Rapur మండలం గోనుపల్లి గ్రామ పంచాయతీలో గోనుపల్లి గ్రామానికి చెందిన బీసీ కాలనీ పడమటవడ్డపాలెం నివాసి బత్తల చిన్నయ్య ఈరోజు జనవరి 22వ తేదీన మరణించడమైంది. వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించిన గోనుపల్లి తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు ఈగా రాజారెడ్డి గారు వారికి అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలను వారి కుమారులకు ఆర్థిక సహాయంగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొని అభినందనలు తెలిపారు.
ఎవరు పేదోళ్ళు చచ్చిపోయినా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను ముందు నా చేతనైన సాయం చేస్తా. నా మాదిరి ఇంకొకరు రావాలని, నా మాదిరి ఇంకొకరు వచ్చి ఈ విధంగా పేదవాళ్ళకు సాయపడాలని నా కోరిక అంతే. ఈ స్టాలిన్ సినిమాలో చిరంజీవి ఒకరికి సాయం చేస్తే ముగ్గురు చేయాలని చెప్పి ఎట్ట చెప్తా అది ఎట్ట నేర్చుకొని పోయిందో, ఇది మన ఆంధ్ర అంతా నేర్చుకొని పోవాలని నా కోరిక. నాకు గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇంకొకరు ఇవ్వలేదు, ఇంకో కాంట్రాక్ట్ ఇవ్వలేదు. నా కష్టము, నేను కష్టం చేసుకోవచ్చిన 31 సంవత్సరం నా కష్టార్జితం ఇస్తాడా పేద ప్రజలకు. ఇది నా కోరిక. మన ఊరు బాగుండాలా, అది నా కోరిక. ఓకే.